అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. మిస్ శాడిస్ట్ 160వ భాగము. రచయిత వేదస్విని గారు. వీర మనస్విని మాటలు రాక నోరు వెళ్ళబెట్టి మరీ చూస్తూ మైమర్చిపోతాడు. మనస్విని వీర వైపుకి చూసి, ఏంటి వీరా అలా చూస్తున్నావు? నేను అసలు బాగోలేనా ఏంటి అని కాస్త కంగారు పడుతూ అడుగుతుంది. వీర మనస్విని వైపు అడుగులు వేస్తూ ఉంటాడు. ఏంటి వీర ఏం మాట్లాడవు అని అంటుంది మనస్విని. వీర మనస్విని నడుము చుట్టూ చేతులు వేసి తన దగ్గరికి లాక్కొని, మరీ రోజు రోజుకి ఇంత అందంగా ఉంటే నా మనసు ఎలా కంట్రోల్ చేసుకోమంటావమ్ము? నీకు దూరంగా ఉండటం ఎంత కష్టమో నీకు అర్థమవుతుందా అని తన అమ్ము బుగ్గపైన ముక్కుతో రాస్తూ ఉంటాడు. ఆ చర్యకి మనస్విని సిగ్గుపడిపోతూ, పో వీరా, నీ కంటికి నేనెప్పుడూ అందంగానే కనిపిస్తాను అని అంటుంది. వీర మాత్రం, లేదమ్ము, ఒక్కొక్క సందర్భంలో ఒక్కొక్క రకంగా కనిపిస్తున్నావు. అయినా మీ ఆడవాళ్ళకి ఆ దేవుడు గొప్ప అదృష్టాన్ని ఇచ్చాడు అని అంటాడు. మనస్విని ఆశ్చర్యపోతూ, ఏంటా అదృష్టం వీరా, మీ మగవాళ్ళకు లేనిది అని నవ్వుతూ అడుగుతుంది. వీర్ నవ్వుతూ, నిజం చెప్పమ్ము, నిన్ను మొదటిసారి చూసినప్పుడు నువ్వు చిన్న పిల్లవి. అప్పుడు పాలుగారే నీ బుగ్గలు, చాలా ముద్దుగా మాట్లాడే నీ మాటలు, అమాయకమైన నీ పసితనం నాకు చాలా బాగా నచ్చేది. చాలా ముద్దొచ్చేదానివి. ఆ తర్వాత నువ్వు పెద్దగా అయిపోయినావు, ఏదో లీలావతి అయినావు అని నానమ్మ నిన్ను ఒక రూమ్లో ఒక మూలన కూర్చోబెట్టి 11 డేస్కి ఓసారి ఫంక్షన్ చేశారు కదా, అదే నీకు మెన్స్ట్రువల్ సైకిల్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడు అమాంతం నువ్వు పెద్దదానివైనట్లుగా అనిపించింది నాకు. అప్పుడు నీ పసితనం మొత్తం పోయి ఏదో తెలియని ఆకర్షించే అందం, ఆడతనం నీలో మొదట కనిపించింది. మొదటిసారి నిన్ను అలంకరించుకొని లంగా ఓణీలో కనిపించినప్పుడు చూశాను కదా, అప్పుడే నా మనసు గతి తప్పిపోయింది. మొదటిసారి ఫీలింగ్స్ అంటే ఏంటో ఆ రోజు తెలిసాయమ్ము అని తెగ ఫీల్ అవుతూ ఉంటాడు మన విరాజ్ చక్రవర్తి. మనసుని వీరబుగ్గలు పట్టుకొని లాగుతూ, లండన్ బాబు, అదేదో పెద్దగా అయిపోవటం కాదు, లీలావతి అవ్వటం కాదు, దాన్ని పెద్ద మనిషి అవ్వటం, పుష్పావతి అవ్వటం అంటారు అని నవ్వుతూ చెప్తుంది. వీర్ అదే ఫీలింగ్ మెయింటైన్ చేస్తూ, ఏదో ఒకటిలే, నా తెలుగు సరిచేయటం ఇంపార్టెంట్ కాదు, నా ఫీలింగ్స్ని నీకు చెప్పాలనుకోవటం ఇంపార్టెంట్, నేను చెప్పాలనుకోవటం ఇంపార్టెంట్, నేను చెప్పేది నీకు అర్థం అవటం ఇంపార్టెంట్ అని అంటూ, ఆ తర్వాత మన పెళ్ళికి ముందు నీ ముఖంలో ఇంకా ఒక కొత్త కళ కనిపించింది. దాన్ని అంటారు కావచ్చు మ్యారేజ్కి ముందు వచ్చే కళ అని. ఇక పెళ్ళి తర్వాత పసుపు తాడుతో, చేతులకి నిండా గాజులతో, పాపిడిలో సింధూరం, చీరలో నీ అందం ఇంకా 1000 రెట్లు పెరిగిపోయింది అమ్ము. మన ఫస్ట్ నైట్ రోజైతే నీ అందం నన్ను పిచ్చివాడిని చేసింది. ముఖ్యంగా నీ సిగ్గు, దాని గురించి ఎంత మాట్లాడినా తక్కువే అనిపిస్తుంది.
ఆ తర్వాత మన ప్రేమకి ప్రతిరూపం నీ కడుపులో పెరుగుతుంది అని తెలిసినప్పుడు తల్లి కాబోతున్న నీ ముఖం 1000 కాంతులతో సమానంగా వెలిగిపోతుంది. అప్పటి నుండి ఈ 9 నెలలు ప్రతిరోజు నువ్వు ఒక అద్భుతంలాగా కనిపించేదానివి నాకు. ఇక శ్రీమంతం తర్వాత అయితే సాక్షాత్తు ఆ అష్టలక్ష్ములందరూ నీలో కొలువై ఉన్నారా అనిపించింది. ఇక ఇప్పుడు మన బేబీ పుట్టిన తర్వాత ఒక తల్లిగా నువ్వు చాలా అంటే చాలా అందంగా కనిపిస్తున్నావు నాకు. అందుకే అంటున్నాను, మీ ఆడవాళ్ళకి చాలా అదృష్టం ఇచ్చాడు ఆ దేవుడు అని. మీ ఆడవాళ్లకు ఇన్ని వేరియేషన్స్ ఉంటాయి అని చెబుతూ ఉంటాడు వీర్. వీరు మాటలు విన్న మనస్విని, అందరి సంగతి నాకు తెలియదు కానీ నాకు మాత్రం గొప్ప అదృష్టాన్ని ఇచ్చాడు ఆ దేవుడు. నీలాంటి గొప్ప భర్తని నాకు ఇచ్చాడు. అందం ఆడవాళ్ళలో లేదు వీరా, నాలో కూడా లేదు. నాలో ఉన్న అందాన్ని చూసే నీ కళ్ళల్లో, నీ మనసులో, నీలో ఉంది. నా వీర చాలా అందగాడు, అంతకంటే చాలా గొప్ప మనసున్నవాడు అని వీరాన్ని గట్టిగా హత్తుకుంటుంది మనస్విని. వీర్ మనస్వినితో ఇలా హత్తుకుంటే నాకు ముద్దు పెట్టాలనిపిస్తుంది మరి అని అంటాడు. మనస్విని ముద్దు పెట్టుకుంటానంటే నేనేమైనా కాదంటానా వీరా అని చిలిపిగా అంటుంది. వీర్ మనస్విని ముఖాన్ని తన చేతుల్లోకి తీసుకుని మనస్విని పెదాలను అందుకుంటాడు. తన ముద్దు ద్వారా తనలో ఉన్న ప్రేమని మొత్తం తెలుపుతూ ఉంటాడు తన అమ్ముకి. అమ్ము కూడా వీరాన్ని అల్లుకుపోయి ముద్దులోని మాధుర్యం ఆస్వాదిస్తూ ఉంటుంది. అప్పుడే మన లిటిల్ ప్రిన్సెస్ జలసీ ఫీలింగ్తో లేచి, వీళ్ళకి వేలాపాలా లేదు, ఒకరి మీద ఒకరికి ఉన్న ప్రేమతో నన్ను మర్చిపోతున్నారు అని గట్టిగా ఏడుస్తూ ఉంటుంది మన లిటిల్ ప్రిన్సెస్. ఏడుచేసరికి వీర్ మనసులు బేబీ దగ్గరకు పరిగెత్తుకుని వెళ్తారు. వాళ్ళని చూడగానే బేబీ ఏడవటం ఆపేసి చిరునవ్వులు చిందిస్తూ ఉంటుంది. మనస్విని తన బిడ్డని ఎత్తుకొని బారసాల పూజ పూర్తవటానికి టైం పడుతుంది కదా వీరా, పాపకి ఆకలిగా ఉంటుంది అని పాలు పడుతూ ఉంటుంది. వీరా నువ్వు ఇంకా రెడీ కాలేదు కదమ్ము అని అంటూ దువ్వెని తీసుకుని వచ్చి మనస్వినికి జడవేస్తూ ఉంటాడు. మనస్విని నవ్వుతూ ఆ క్షణాలను ఆస్వాదిస్తూ ఉంటుంది. వీరు ఏదో ఒక మాదిరిగా జడ వేసేస్తాడు. తర్వాత మనస్వినికి జడలో పూలను పెట్టి చేతులకు గాజులు నగలు పెడుతూ ఉంటాడు. మన యువరానికి కడుపు నిండటంతో పాలు తాగటం మానేసి తన తండ్రిని చూస్తూ బోసి నవ్వులు నవ్వుతూ ఉంటుంది. వీరు తన యువరాణిని ఎత్తుకొని తొందరగా రెడీ అయ్యి కిందికి రాము, మేము వెళ్తాము అని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. మనస్విని రెడీ అయ్యి తాను కూడా బారసాల ఫంక్షన్కి దగ్గరికి వెళుతుంది. పంతులు గారు పూజ చేయించి పాప పేరు బియ్యంలో రాయమని చెప్తారు. వీర్ బియ్యంలో పాప పేరుగా తన తల్లి పేరు రాస్తాడు, గాయత్రి చక్రవర్తి అని. ఎస్టేట్ మొత్తం లైట్స్తో ప్రొజెక్టర్స్తో పాప పేరును డిస్ప్లే చేస్తారు. తర్వాత రాజేంద్ర చక్రవర్తి పాపను మొదటిగా ఉయ్యాలలో వేసి చెవిలో ముందుగా అమ్మవారి పేర్లు చదివి ఆ తర్వాత గాయత్రి చక్రవర్తి, గాయత్రి చక్రవర్తి, గాయత్రి చక్రవర్తి అని 3 సార్లు అంటాడు. తర్వాత వీరు మనస్వినులు కూడా తమ బిడ్డ చెవిలో పేరును పిలుస్తారు. ఊయల ఊపుతూ జోలపాట కూడా పాడతారు. ఇలా వీర్ అమ్ము జీవితంలో రోజులు చాలా అందంగా గడిచిపోతూ ఉంటాయి. 2 నెలల తర్వాత ఒకరోజు పాప హాయిగా నిద్రపోతూ ఉంటుంది. మనస్విని వీర గుండెల మీద పడుకొని, ఇప్పుడు నాకేం పర్వాలేదు వీర, బాగానే ఉన్నాను. మన ఇద్దరి మధ్య ఇంకా ఈ దూరం ఎందుకు? నువ్వు నాకు దూరంగా ఉండటానికి చాలా బాధపడుతున్నావు. నీ ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది కదా అని అడుగుతుంది. వీర, నాకు దూరంగా ఉండటం కష్టమే అమ్ము, కానీ నీ హెల్త్ కంటే నా కష్టమేమీ ఎక్కువ కాదు. ఇప్పుడిప్పుడే నీకు హెల్త్ సెట్ అవుతుంది. నువ్వు బాగానే ఉన్నావు అన్న విషయము నువ్వు కాదు నేను చెప్పాలి. నాకు తెలుసు మా అమ్ము ఎప్పుడు ఫిట్గా ఉంటుందో అని. Let's take some more time. ఆ తర్వాత నువ్వు వద్దన్నా నేను వినను. ఆ విషయం గురించి ఏం ఆలోచించకు అని కాస్త సీరియస్గా అంటూ మనస్విని తన కౌగిలిలో బంధించి వేస్తాడు వీర్. మనస్విని వీర ప్రేమకి పొంగిపోతూ వీర గుండెల మీద ప్రశాంతంగా నిద్రపోతుంది. అలా ఇంకో నెల రోజుల తర్వాత పాపకి 3 నెలల తర్వాత ఒకరోజు మనస్విని సడన్గా వీరతో, 2 రోజులు అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను వీరా, నాన్న పూర్తిగా కోలుకున్నారు కదా, నాన్నతో మనసు విప్పి మాట్లాడాలి అని అడుగుతుంది వీర్. అమ్ము కనీసం పురుడికి కూడా తన ఇంటికి వెళ్ళలేదు, ఇప్పుడు వెళ్తానంటుంది అని ఆశ్చర్యం వేసినా తన తండ్రితో మాట్లాడాలని అనుకుంటుంది కదా అని అనుకొని, సరే అమ్ము నీ ఇష్టం, మన పెళ్లి తర్వాత మొదటిసారిగా మీ ఇంటికి వెళ్తాను అంటున్నావు, నిన్ను పాపని నేనే దగ్గరుండి తీసుకువెళ్తాను అని వెంటనే మనసుని పాపని రాధాకృష్ణ గారి ఇంటికి తీసుకుని వెళ్తాడు వీర్. మనసునికి వీరాకి అబద్ధం చెప్పినందుకు బాధగా అనిపిస్తుంది, కానీ తప్పదు కదా అనుకొని మౌనంగా ఉండిపోతుంది. వీరాకి మనసుని తన లిటిల్ ప్రిన్సెస్ని వదిలి వెళ్ళాలని లేదు. తను కూడా అక్కడే ఉంటే మనసుని తనతో పాటే టైం స్పెండ్ చేస్తుందని అనుకొని 2 రోజులైనా తన వాళ్ళతో సంతోషంగా గడిపితే బాగుంటుంది కదా, ఆంటీ అంకుల్ కూడా సంతోషిస్తారు అని అతి కష్టంగా తన ఇంటికి వెళ్ళిపోతాడు వీర్. వీర్ మనసు మొత్తం మనసుని పాప దగ్గరే ఉంటుంది. ఆ రోజు మనసుని తన తండ్రితో చాలా సంతోషంగా సమయం గడుపుతూ ఉంటుంది. రాధాకృష్ణ కూడా తన మనవరాలి బోసి నవ్వులు చూస్తూ సంతోషపడుతూ ఉంటాడు. నెక్స్ట్ డే మనసుని మహాలక్ష్మి రాధాకృష్ణ గారితో, నేను మన కులదైవం చక్రవర్తి ఎస్టేట్లో ఉన్న అమ్మవారి మొక్కు మొక్కుకున్నాను. ఈరోజు చాలా మంచి రోజు ఉంది, నా మొక్కు తీర్చుకొని వస్తాను అని పాపతో సహా నిత్యను కూడా తీసుకొని చక్రవర్తి ఎస్టేట్లో ఉన్న అమ్మవారి గుడికి వెళ్తుంది. అక్కడ అమ్మవారికి ఆ రోజు చాలా విశిష్టమైన పూజలు జరుగుతూ ఉంటాయి. నిత్య కొంచెం భయపడుతూ, వీరు గారికి తెలిస్తే కోపడతాడు కావచ్చు మనం వీరగారికి చెప్పి వస్తే బాగుండేది కదా అని అంటుంది. మనసుని కూడా కాస్త భయపడుతూ, లేదు నిత్య, వీరకి తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోడు. నేను నా మొక్కును తీర్చుకోవాలి. ఆ తర్వాత వీర కోపాన్ని భరిస్తాను.
వీరా కోపం నా మీద ఎక్కువసేపు ఉండదు కదా, అందుకే వీరాకి అబద్ధం చెప్పి ధైర్యం చేసి మన ఇంటికి వచ్చాను అని నిత్యని కన్విన్స్ చేస్తుంది మనస్విని. నిత్య ఏమీ మాట్లాడలేక మౌనంగా ఉంటుంది. మనస్విని అమ్మవారికి బోనం సమర్పించి వడిబియ్యం పోసి గుడి చుట్టూ తడి బట్టలతో 108 సార్లు అంగప్రదక్షిణాలు చేస్తూ ఉంటుంది. నిత్య పాపని ఎత్తుకొని ఉంటుంది. వీరికి మనస్విని తన పాపని చూడాలనిపించి వీడియో కాల్ చేస్తాడు. మనస్విని ఫోన్ లిఫ్ట్ చేయకపోయేసరికి వీర్ మహాలక్ష్మి గారికి ఫోన్ చేస్తాడు. మహాలక్ష్మి వీర్తో, నీకు తెలియదా వీర్, మనస్విని ఏదో మొక్కు తీర్చుకోవాలని మీ చక్రవర్తి ఎస్టేట్లో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళింది అని నిజం చెప్తుంది. వీర్ ఆలోచిస్తూ, నాకెందుకు ఈ విషయం చెప్పలేదు అమ్ము? అమ్ము ఏదో నా దగ్గర దాస్తుంది అని అనుకొని, సరే అంటే నేను కూడా వెళ్తానని ఎస్టేట్కి బయలుదేరి వెళ్తాడు వీర్. సిటీ నుండి ఎస్టేట్కి గంట పైగా టైం పడుతుంది. మనస్విని 108 అంగప్రదక్షిణాలు పూర్తవుతాయి. ఆ తర్వాత మనస్విని అమ్మవారి ముందు ఉన్న అగ్నిగుండాల దగ్గర తన బిడ్డను ఎత్తుకొని నడవటానికి సిద్ధమవుతుంది. అప్పుడే వీర్ గుడి దగ్గరికి చేరుకుంటాడు. మనస్విని పాపని ఎత్తుకొని అగ్నిగుండం తొక్కటానికి సిద్ధమవుతూ ఉండటం వీర్ కళ్ళల్లో పడుతుంది. ఆ దృశ్యం చూసి వీర్ కళ్ళల్లో అగ్నిగుండాలు చెలరేగుతూ ఉంటాయి. ఒక్కసారిగా వీర్ గట్టిగా అమ్ము అని పిలుస్తాడు. మనస్విని చాలా కంగారు పడుతూ వీర్ వైపుకి చూస్తుంది. వీర్ కోపంగా మనస్విని దగ్గరకు వచ్చి, ఏం చేస్తున్నావు నువ్వు అని తన పిడికిలి బిగించి కోపాన్ని కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. మనస్విని వైపుకి చూస్తాడు. మనస్వినికి అంగప్రదక్షిణాలు చేయటం వల్ల మనస్విని మోచేతులకు చిన్న చిన్న గాయాలయ్యి తన చీర మొత్తం తడిగా మాసిపోయి చూస్తాడు. పట్టరాని ఆవేశం వస్తూ ఉంటుంది వీరాకి. మనస్విని వెంటనే వీర్ చేపట్టుకొని వీర్ కోపాన్ని కంట్రోల్ చేస్తూ, ప్లీజ్ వీరా, ఒక్క 2 నిమిషాలు అయితే నా మొక్కు పూర్తవుతుంది. తర్వాత నీ కోపం ఉంటే ప్రదర్శించు, నాకేం కాదు వీరా, ఈ ఒక్కసారి నా మాట విను, ఈ మొక్కు తీర్చకుండా ఆపితే నా మీద ఒట్టే అని వీరాకి లాక్ చేస్తుంది మనస్విని. వీరికి చాలా కోపం వస్తూ ఉంటుంది మనస్విని చూస్తుంటే, కానీ తన కోపం చూపించాల్సిన సమయం అది కాదు అని చాలా కంట్రోల్ చేసుకుంటూ ఉంటాడు. మనస్విని తన బిడ్డకి వేడి తగలకుండా మందంగా ఉన్న దుప్పటిలో తన పాపని ఎత్తుకొని నిప్పుల గుండం తొక్కడానికి ప్రయత్నిస్తుంది. అదంతా చూడలేక వీర్ మనస్సుని చెయ్యి పట్టుకొని ఆపి, అమ్మవారి మొక్కు తీరాలి, నువ్వే స్వయంగా బిడ్డతో సహా నిప్పుల గుండం దాటాలి అంతే కదా, నువ్వు వేరు నేను వేరు కాదు అని మనస్విని బిడ్డతో సహా అమాంతం తన రెండు చేతుల్లో ఎత్తుకుంటాడు వీర్. మనస్విని ఆశ్చర్యపోతూ, ఏం చేస్తున్నావు వీర్ అని అంటుంది. వీరు మారు మాట్లాడకుండా నిప్పుల గుండంలో నడుస్తూ ఉంటాడు. వీరా తలుచుకుంటూ ఆ నిప్పుల నిమిషంలో దాటగలడు. కానీ మనస్సుని తీసుకున్న నిర్ణయానికి కోపంగా నిప్పుల గుండంలో ఒక్కొక్క అడుగు చాలా నిదానంగా వేస్తూ ఉంటాడు వీర్.